అంటే రాష్ట్ర ప్రభుత్వం లేదు తెలంగాణలో, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తున్నది అని చెప్పేది ఒక అంశం. ఇగో ఇప్పుడు సమ్మగా ఉన్నదా? ఇప్పుడు నైన్టీ ఎంఎం రాడు దిగింది. రుణమాఫీ మాట తప్పి మోసం చేసిన రైతాంగం పాలిట కాంగ్రెస్ శాపం, బీఆర్ఎస్ అభిమానులు అయిపోయింది. ఇక చూడు, ఇప్పుడు చూడు, దమ్ముంటే రాజీనామా చేయన్నావు కదా, ఇక రుణమాఫీ ఏడైంది. ఇక చూడు, ఇక చూడు, దమ్ముంటే రాజీనామా చెయ్యి. ఆ రవంతరెడ్డి అమరవీరుల స్తూపం వద్ద ముక్కు భూమికి రాయి రైఫిల్ రెడ్డి ముప్పై ఒక్క వేల కోట్లని దేవుళ్ళ మీద ఒట్లు, చివరకు చేసింది పదిహేడు వేల కోట్లు. తెలంగాణ రైతాంగం గుండెళ్లలో గుణపం దింపిన పోట్లు అంటూ కూడా ఏసిరిగా చూడుర్రి. చెప్పింది కొండంతా, చేసింది రవంత. రుణమాఫీ పేరుతో రేవంత్ అన్న మోసం చేస ఏది రైతన్నను మోసం చేసిన రేవంత్ రెడ్డి. ఇక చూడుర్రి ఎట్లున్నది ఇప్పుడు, మంచిగా ఉన్నదా? ఇదా ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహిస్తే ఇదే జరిగేది. ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహిస్తే మొదలుపెట్టింది కాంగ్రెస్, ఇది ఇంతటితో ఆగదు కదా. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, ఇప్పుడు చూడు, ప్రజలను మోసం చేసిన మొదట నువ్వు చెప్పింది నలభై వేల కోట్లు, రెండోసారి ముప్పై ఒక్క వేల కోట్లు, ఇప్పుడు చేసింది మాత్రం పదిహేడు వేల కోట్లు. దేవుళ్ళ మీద రేవంత్ రెడ్డి ఓట్లు వేసి తెలంగాణ రైతాంగం గుండెళ్లలో గుణపం దింపిల్లని మొత్తం ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు వచ్చేసినాయి. ఇప్పుడు సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి, ఎవరు మొదలు పెట్టిల్లు ఇది? దీని కథ ఏంది చూడు. ఇప్పుడు మంచిగా ఉన్నదా? ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి ఇజ్జత్ పోతున్నది మాకే. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలని మొదట చెప్తివి, రెండోసారి ముప్పై ఒకటి అంటివి, చేసింది పదిహేడు వేల కోట్లు. నువ్వేం చేసినావు మళ్ళీ? ఈయన తీస్మాన్ ఖాన్ లెక్క. ఇప్పుడు మా తెలంగాణ హిందుత్వవాదులంతా బయటికి రావాలి. ఎందుకంటే దేవుడి మీద ప్రమాణం చేసి మాట తప్పిన రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. పెద్దమ్మ తల్లి గుడి మీద రాజీనామా చే ఏంది ప్రమాణం చేసినావు? సిద్దిపేట దగ్గర మల్లన్న మీద ప్రమాణం చేసినావు, అక్కడ ములుగు దగ్గర రామప్ప దగ్గర ప్రమాణం చేసినావు, వరంగల్లో చేసినావు, నువ్వు ఏడా లక్ష్మీనరసింహస్వామిని ఆ చేసినావు, నువ్వు ఏడా ప్రమాణం చేయలే. ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నీది రాజకీయం, నీదో పరిపాలన, నీదో ప్రభుత్వం, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసేదేమన్నా నీకన్నా అర్థమవుతుందా? మైనంపల్లి అభిమానులు అని పెడితే మరి ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినావు? వాళ్ళని ఎంతమంది ఎఫ్ఐఆర్లు నమోదు చేసినావు? పూర్తి స్థాయిలో నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రచ్చరచ్చగా మారిన పరిస్థితి ఇప్పుడు కనబడుతుందా? చూడుర్రి ఎట్లున్నదంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఓ పిచ్చోడి చేతిలో రాయిచ్చినట్టున్న తెలంగాణ పరిపాలన. తెలంగాణ పరిపాలన చూస్తే ఎట్లా అంటే షేమ్ అనిపిస్తుంది, షేమ్ అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పరిపాలన చూస్తే ఏంద్రా ఈ తెలంగాణలో అనిపించే పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఈయనే ఏంది అంటే మొత్తం ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇక ఏదో చేస్తాం ఏదో చేస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవం ఏంది? మైనంపల్లి అభిమానులు వేసిన మైనంపల్లి ఓ జోకర్. ఇక దాంట్లో ఇంకా మనం మాట్లాడుకునేదే ఉంటుంది. కిరాయి గుండాలతోని తిరుగుతూ ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నాడంటూ నిన్న క్రిషాంక్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇది నేను చెప్పిన మాట కాదు, క్రిషాంకు నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఏంది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంత దారుణంగా వ్యవహరిస్తే ఏంది ఇది, ఈ కథ ఏడికి పోతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఈయన చెప్పింది ఏంది, ఈయన చేస్తున్న కథ ఏంది, అసలు ఏం చేస్తున్నాడు, ఆయన మాటలు ఏం చెప్పిండో మీకు కూడా వినబెడతా. ఇప్పుడు దాని మీద మొత్తం స్క్రిప్ట్ అంతా వచ్చింది, నువ్వు ఏమేం చేసినావు ఏమని చెప్పి. ఇగో ఈయన నువ్వే చెప్పినావు, నువ్వే చెప్పినావు బిడ్డ రేవంత్.